టమోటా కానీ క్యాబేజీ కానీ ఎవరి దగ్గర
చదివింది ఏడవ తరగతే, కానీ మొక్కల పెంపకంలో చక్కటి మెళకువలతో రైతన్న దగ్గర నుంచి మంచి మార్కు వేసుకున్నాడు. రైతులు ఏ పంట సాగు చేయాలన్నా అతని దగ్గరే మొక్కలు కొనుగోలు చేస్తున్నారు. చదువు సందెలు తక్కువున్నా కష్టించి వ్యాపారాన్ని ముందడుగులో తీసుకొస్తూ సుమారు ముప్పై మందికి ఉపాధి కల్పిస్తున్నారు. ఇతను మొక్కలు పెంచడమే కాదండు బాబోయ్, తన పొలంలో ఉద్యాన పంటలు సాగు చేస్తూ తన పెంచుతున్న మొక్కలు తానే సాగు చేసి వాటి హేపుదనాన్ని పసిగట్టి ముందస్తుగా లోపాలను రైతన్నలకు వివరించి జీవీఎస్ నర్సరీలో మొక్కలు చాలా క్వాలిటీగా ఉంటాయని చుట్టుపక్కల వాసులు అక్కడే కొనుగోలు చేస్తున్నారు. మొదట రెండు లక్షల నారు పట్టే టెంటుతో ప్రారంభమైన నేడు పదహైదు లక్షల మొక్కలు పట్టే టెంటు వేసి వ్యాపారాన్ని సాగిస్తున్నాడు. పెట్టుబడి, కూలీ ఖర్చులు పోగా నెలకు యాభై వేల రూపాయలు మిగులుతుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారము. నా పేరు సోమశేఖర్. ఇక్కడ మాది కుప్పం రహదారి, చిత్తూరు జిల్లా, చిత్తూరు కుప్పం టు మెయిన్ రోడ్లో శాంతిపురం మండలం, ఇక్కడ రాజపేట రోడ్డు సమీపంలో జీవీఎస్ నర్సరీ మాది. ఇప్పుడు మేము ఎట్లా అంటే ఫస్ట్ రెండు లక్షలు పట్టే మాత్రం స్టార్ట్ చేశాను, నర్సరీ చేశాను. రెండు లక్షలు పట్టే మాత్రం నర్సరీ స్టార్ట్ చేశాను. అప్పుడు నేను దీనే నమ్ముకుంటూ పక్కలో వ్యవసాయం చేసుకుంటూ దీన్ని నమ్ముకుంటూ నేను ఇంకా వేరే ఆలోచన లేకుండా దీనే మనస్ఫూర్తిగా దీనే నమ్ముకొని నేను క్వాలిటీగా ఎక్కడా లేని విధంగా రైతులకి చాలా వరకు సహాయపడుతూ వాళ్ళ నమ్మకాన్ని నా మీద పెట్టుకుంటూ వాళ్ళు మన దగ్గరికి ఎక్కువ వాళ్ళు నన్ను ఆదరించారు. కాబట్టి నేను ఇప్పుడు రెండు లక్షల నారు పెట్టిన వాడిని పెంచుతా పెంచితే పెంచేవాడిని ఇప్పుడు పది లక్షల నారు వరకు పెంచుతున్నాను. మన దగ్గర అన్ని మొలకలు దొరుకుతాయి. క్యాబేజు, టమోటో టమోటో సాహో, జైహో అన్నీ దొరుకుతాయి. క్యాబేజీ దొరుకుతుంది, రాధా, ఉత్తము, ఇంకా marigold, బంతిపూలు, ఆరెంజు, ఎల్లో అన్ని వెరైటీలు దొరుకుతాయి మన దగ్గర. ఇంకా పాలెం వంకాయ ఇట్లా అవి పది రకాలకు పైన మనము నర్సరీలో పండించడం జరుగుతూ ఉంది. ఏమంటే నేనైతే నేను చదువుకున్నది ఏడో క్లాస్ మాత్రమే. నాకంటూ నేను నాకు ఉద్యోగం లేదు అని నాకు ఎంత మాత్రము నాకు ఇది లేదు. ఏమంటే నేను నిరుత్సాహపడతా లేదు. నేను చదువుకున్నది ఏడో క్లాసే, కాకపోతే నేను నమ్ముకున్న వృత్తిని ఇష్టపడుతున్నాను. కాబట్టి ఎంతో చదువుకో ఉండేవాళ్ళు కూడా ఇప్పుడు నిరుత్సాహపడకుండా, ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోకుండా, బయట రాష్ట్రాలకు పోకుండా మనం చేసే పనిలో నిమగ్నమయ్యి మనస్ఫూర్తిగా మనం ఏదైనా చేయని మనం సక్సెస్ సాధిస్తాం. కాబట్టి ఇట్లా ఎవరన్నా కానీ, నా పేరు సోమశేఖరు, నా number nine five zero two zero two seven six zero eight నా నెంబరు. ఈ నర్సరీ పరంగా ఎవరికన్నా సలహాలు సూచనలు కావాలంటే కూడా నన్ను సంప్రదిస్తే నేను సలహాలు ఇస్తాను. ఇంకపోతే మన దగ్గర అన్ని వెరైటీలు నార్లు దొరుకుతాయి, క్వాలిటీగా దొరుకుతాయి. ఎందుకంటే రైతులు నన్ను చాలా ఆదరిస్తున్నారు. నా మీద వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటూ ఇప్పుడు రెండు లక్షల్లో నారు పెంచుతూ ఉన్నట్టు వాడిని ఇప్పుడు పది లక్షల నారు వరకు పెంచుతా ఉన్నాను. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది. నేనైతే చదువుకోలేదు అని కూడా నేనేం నిరుత్సాహపడతలేదు. నేను చదివినది ఏడో క్లాసే, కానీ నాకైతే నా నేను ఎంచుకున్న రూటు బాగుంది అని నాకు చాలా ఆనందంగా ఉంది. నేను ఎప్పుడు చదువుకోలేదని నిరాశ నిరా నిరాశపడలేదు. నేను ఇప్పుడు ఏమంటే నా నా కుటుంబంని నేను పోషించుకుంటూ నాతో పాటు మా మా దగ్గర పది కుటుంబాల వరకు ఇక్కడ పనిచేసుకుంటున్నారు. వాళ్ళకు కూడా ఇరవై ఇరవై మనిషి ఇక్కడ పనిచేస్తున్నారు. పది కుటుంబాలు ఇరవై మనిషి వాళ్ళను కూడా నేను పని కల్పించాను. వాళ్ళు ఏదో నా ద్వారాలో వాళ్ళు ఇక్కడ పనిచేసుకుంటూ వాళ్ళు బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఎవరికైనా ఈ నర్సరీ గురించి ఏమైనా డౌట్లున్ని నన్ను సంప్రదించండి.